భారత్కు కోహ్లీ, టీటీడీపీకి NTR. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. 2014 ఎన్నికల్లో తెలంగాణలో టీడీపీకి 15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ముగ్గురున్నారు. అప్పుడు కార్యకర్తలతో సందడిగా ఉండే పార్టీ కార్యాలయం ఇప్పుడు కళావిహీనంగా మారిపోయింది. ఉన్న ముగ్గురులో ఒకరు పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటున్నారు. పార్టీలో తీవ్ర నైరాశ్యం, కార్యకర్తల్లో నిరుత్సాహం. ఇప్పుడు పార్టీలోనూ కార్యకర్తల్లోనూ ధైర్యం చెప్పే నాయకుడు ఎవరు అంటే గట్టిగా వినిపిస్తున్న పేరు జూనియర్ ఎన్టీఆర్. టీమిండియాను ఆపద సమయాల్లో ఆదుకొని విజయ తీరాలకు చేరుస్తున్న విరాట్ కోహ్లీలానే ఇప్పుడు సంధికాలంలో ఉన్న తెలంగాణ టీడీపీని గట్టెక్కించగల నాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ను అభివర్ణిస్తున్నారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి దారుణంగా తయారైంది. సీనియర్ నేతలంతా పార్టీలు మారడంతో తెలుగుదేశం పార్టీకి గడ్డు పరిస్థితులు మొదలయ్యాయి. రేవంత్ రెడ్డి ఒక్కడే పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు. ఇటువంటి సమయంలో పార్టీకి ఒంటిచేత్తో విజయాలను అందించే నేత కావాలి. ఒక రకంగా చెప్పాలంటే విరాట్ కోహ్లీ ఆటగాడి లాంటి నేత తెలుగుదేశం పార్టీకి చాలా అవసరం. మన పరిశీలనలో అటువంటి నేత ఎవరైనా చూస్తే కనుక జూనియర్ ఎన్టీఆర్ కనిపిస్తారు. ఎలాగంటే 2009 ఎన్నికలలో జూనియర్ ప్రచారం చేసిన తీరును పరిశీలిస్తే ఇట్టే అర్థమవుతుంది. ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు అన్నీ కూడా జూనియర్లో ఉన్నాయి. మాటకారి, సమయస్ఫూర్తితో మాట్లాడగలిగే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి తెలంగాణకు ఇప్పుడు అవసరం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జూనియర్ను దూరంగా పెట్టింది. పార్టీ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఎన్టీఆర్ను chandrababu తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తే మంచిదనేది విశ్లేషకుల అభిప్రాయం. వచ్చే ఎన్నికల నాటికి పార్టీ తప్పకుండా గాడిలో పడుతుందని, లేకపోతే పార్టీ పరిస్థితి ఘోరంగా మారుతుందన్న వ్యాఖ్యలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. Please subscribe our YouTube channel PlusTV.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.